అయ్యా దొర బాంచన్ కాలు మొక్కుతా అంటూ దొరల కింద బానిసలుగా బతికిన బడుగు జీవులకు చైతన్యం నింపిన నక్సలైట్ నేపథ్యం చరిత్ర నుండి చెరిపేస్తే వెళ్లేది కాదని ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలు రుజువు చేశాయి. తెలంగాణ చరిత్ర అంటే తిరుగుబాటు, నెత్తురు పారిన గడ్డ, ఎన్నో త్యాగాలతో కూడిన చరిత్ర కలిగిన నక్సలైట్ ఉద్యమంను ఎవరూ కాదనలేరు. గ్రూప్ టూ పరీక్షల్లో ఉద్యమానికి సంబంధించిన అనేక ప్రశ్నలు విద్యార్థులను అడిగారు. అందులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మూడు ప్రశ్నలు ఉన్నాయి. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుడు కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో గోటు విలేజ్ గ్రామాలకు తరలింది అంటూ విద్యార్థులను విప్లవ రాజకీయాలలో భాగస్వాములను చేశారు. అలాగే జగిత్యాలలో జరిగిన పోషెట్టి లక్ష్మీరాజ్యంల దారుణ హత్య, పెద్దపల్లి సమీపంలోని కాచాపూర్కు చెందిన నక్సలైట్ నాయకుడు కంది లచ్చిరెడ్డి రోడ్డు ప్రమాదంలో మరణం, జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లిలో రైతు కూలీల సమావేశం నక్సలైట్ ఉద్యమ చరిత్రలో కీలకమైన పరిణామాలు గుర్తు చేశాయి. కొయ్యూరు ఎన్కౌంటర్లో మరణించిన వారిని గుర్తు చేశారు. పడకల్ ఎన్కౌంటర్ను ప్రశ్నలుగా ఉంచారు. కొయ్యూరు ఎన్కౌంటర్లో నల్ల ఆదిరెడ్డి, ఎర్రం సంతోష్ రెడ్డి, శీలం నరేష్, లక్ష్మీరాజ్యం మరణించిన విషయాన్ని అది ఎక్కడి ఎన్కౌంటర్ అంటూ ప్రశ్నించారు. భూస్వాముల హత్యలతో పాటు ఎన్కౌంటర్ల మందు పాత్రలు వీటన్నింటినీ ప్రశ్నపత్రంలో అడిగారు. అలాగే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి పీపుల్స్ వార్ పార్టీ వెనక ఉండి నడిపిన వరంగల్ డిక్లరేషన్ ప్రతిపాదించిన ప్రొఫెసర్ని గుర్తు చేశారు. డిక్లరేషన్ ప్రతిపాదించిన వారిలో జయశంకర్ సార్, కోదండరాం సార్, ఆ తర్వాత సాయిబాబా పేరును వరుస క్రమంలో ఉంచారు. ఇటీవల సాయిబాబా కన్నుమూసింది విదితమే. వరంగల్ డిక్లరేషన్ సాయిబాబా ప్రతిపాదించారని అందరికీ తెలిసిందే. కవుల చరిత్ర, కల్లోల చరిత్ర నుండి అడిగిన ప్రశ్నలు ఈ తరం విద్యార్థులకు జవాబు దొరికిందా లేదా చూడాలి. నక్సలైట్ ఉద్యమాన్ని తీవ్రంగా అణచివేస్తున్న ప్రభుత్వం చరిత్ర గూర్చి ప్రశ్నలు వేయాలంటే నక్సలైట్ ఉద్యమాన్ని తప్పించి ప్రశ్నపత్రంను తప్పించడం అసాధ్యమని తేలిపోయింది. తెలంగాణ చరిత్రలో అనేక మలుపులు, అనేక పోరాట ఘట్టాల చైతన్యం. ఇలా ఏ పేజీ మరలేచినా నక్సలైట్లే కనిపిస్తారు. చరిత్రలో అలాంటి వారికి అన్నల పట్ల ఇష్టం లేకపోయినా ఓ పేజీ కేటాయించాల్సిందే.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.